ఒకవైపు టెక్నాలజీ దూసుకుపోతుంది, టెక్నాలజీని ఆధారంగా అనేక విషయాలు మనం డిస్కవర్ చేస్తూ ఉన్నాం, అనేక విషయాలని వెలికి తీస్తూ ఉన్నాం. కానీ జనాల్లో మాత్రం సైన్స్ పైన నమ్మకం కలిగించకుండా ఉండడానికి ఒక కుట్రలో భాగంగా జనాలపైన దీన్ని ఒక భయంకర విషయంగా, దీన్ని ఒక మూఢనమ్మకంగా చిత్రీకరించి జనాలపైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. తక్కువ మంది సైన్స్ని బిలీవ్ చేస్తున్నప్పటికీ ఎక్కువ పని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సోషల్ మీడియా మన చేతుల్లో ఉంది. Majority of the youth social మీడియాలోనే ఉన్నారు. కాబట్టి సోషల్ మీడియాలో ఈ సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి విషయాన్ని, ఒక సిస్టమేటిక్గా స్టడీ చేసి సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి ఈ విషయాన్ని విస్తృతంగా మనం ముందుకు తీసుకుపోవడంలో అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఈరోజు ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి 1 year baby is also part of this program. 1 year baby నుంచి ఈరోజు ఓల్డ్ ఏజ్ వాళ్ళ వరకు, పెద్ద వాళ్ళ వరకు కూడా ఈ ప్రోగ్రామ్కి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల పక్షాన జేజేలు తెలియజేస్తూ thank you so much.
Thank you.